Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అన్నమాట. మా మమ్మీ మార్నింగ్ లేసి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా మా మమ్మీ అయితే అలా అయితే దీపం పెట్టుకున్నది. అంటే కార్తీక మాసం స్టార్ట్ అయ్యాయి కదా, మీలో ఎంతమంది కార్తీక మాసం చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఇంకా అలా మార్నింగ్ లేసి నాకు ఇంకా అవ్వలేదు, ఇంకా మేము లేటుగా లేసాం అందుకే అవ్వలేదు. ఇంక అందుకే మా డాడీ మా మమ్మీ అయితే అలా పెట్టేసుకున్నారు. చూసారు కదా నీట్గా ఇలాగా అన్నీ సర్దుకుని దివాళీకి సర్దుకుని ఆ పువ్వులు పెట్టింది కదా దివాళీకి, ఇంకా అలాగే చేసింది బాగుంది, శివుడి దగ్గర సెట్ అయిపోయిందని. ఇంకా అలాగైతే మా మమ్మీ మా డాడీ అయితే పెట్టేసుకుంటున్నారు పూజ అయితే. చూసేయండి ఇంకా ఎలా చేసుకుందాం మమ్మీ. చూసారు కదా ఇక్కడ మాకైతే పూజ అనేది చేసుకున్నాక మేము లేచి రెడీ అయిపోయాము. మా మమ్మీ మాకు టిఫిన్ అయితే చేసి పెట్టింది దోశ అయితే. ఇంకా అలా అయితే తినేస్తుంది మా చెల్లి. నేను కూడా ఇంకా అలా వీడియో తీసి నేను కూడా తినేసాను. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా మా మమ్మీ జడ వేసింది. ఇంకా ఆ రోజు ఒక జడ వేసుకున్నాము, ఎందుకంటే ఆ యూనిఫామ్ మీద ఒక జడ వేసుకోవచ్చు. ఇంకా కార్తీక మాసం ఇది ఫస్ట్ రోజు. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా ఏవో రుబ్బు అయితే నానపెట్టుకుంది, అదే మా మమ్మీ మజ్జిగ ఆవులు చేద్దామని చెప్పి. ఇంకా మా మమ్మీకి ఇంకా అలాగ మార్నింగే లే ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా కొంచెం అంత త్వరగా లేగడం. ఇంకా అందుకే ఇంకా మా మమ్మీకి తలనొప్పి వచ్చింది బాగా. టీ పెట్టుకుందాం అంటే పాలు లేవు, అందుకే మా పెద్దమ్మ ఏం చెప్పిందంటే డికాషన్ తాగమంది. ఇంకా అక్కడ అది పెట్టుకుని తాగింది. ఇంకా ఇలాగ చూసారు కదా ఇక్కడ ఏంటి మజ్జిగ ఆవులు వేస్తుంది మా మమ్మీ అయితే. మజ్జిగ ఆవులు అంటే మాకు చాలా ఇష్టము, మరి మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఏంటి దాంట్లో ఉన్న మజ్జిగ బాగుంటుంది కదా మజ్జిగ ఆవులు అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. కానీ భలే వచ్చాయి కదా రౌండ్గా, నాకైతే బాగా నచ్చాయి ఈసారి అయితే. మా మమ్మీ బాగా చేసింది, అన్నీ వేసింది కానీ కొంచెం పసుపు వేయలేదు అంతే. మీరు యాడ్ చేసుకోవచ్చు పసుపు, అప్పుడు కలర్ కూడా బాగుంటుంది. ఇంకా నైట్ మా మమ్మీ చపాతీ అయితే చేస్తుంది ఇక్కడ చూసారు కదా. చూసేయండి ఇవన్నీ ఏం చేసిందో రాధనే వచ్చి మా మమ్మీ ఎలా దీపం పెట్టుకున్నారు.
చూసారు కదా, ఇక్కడైతే నేను ఇంకా క్రాకర్స్ కాల్చుకుంటున్నాను. ఇంక మా మమ్మీ దీపం పెట్టేశారు. ఇంకా కార్తీక మాసం కదా, మా మమ్మీ పెట్టుకున్నారు దీపం అయితే. ఇంక చూసారు కదా, నేనైతే అలాగా క్రాకర్స్ అయితే అలా ఇంటి ముందు అలా కాల్చుకుని తర్వాత కాసేపు మేడపైకి వెళ్ళి అలా అయితే కాల్చుకున్నాము. ఇంక చూసారు కదా, ఇక్కడ మా మమ్మీ చపాతీలో కర్రీ అయితే వండుతున్నారు. ఇది ఏంటంటారంటే అది ఏదో అంటారు సంథింగ్, నాకైతే అంత తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇది తినడం చాలా మంచిదంట. అందుకే మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు చూపించాను కదా, అదే ఏదో ఉంటుంది ఏమోతో ఏదో స్టార్ట్ అవుతుంది, మర్చిపోయాను. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు మా డాడీ తెచ్చారన్న కదా,
అదే దివాళీ ఒక ఫైవ్ డేస్ ముందు రోజు అప్పుడు చూపించాను మీకు, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, వెళ్ళి చూడండి ఎవరైనా చూడకపోతే. ఇంకా చూసారు కదా, ఇంకా మమ్మీ కొన్ని తీసుకొని ఒక కప్, ఒక చిన్న కప్పు నిండా తీసుకుంది, సరిపోతుంది ఇంకా మాకు. అందుకే ఇలాగైతే కర్రీ చేస్తుంది మమ్మీ అయితే. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. మా మమ్మీ అన్నీ వేసింది, బట్ పెరుగు వేయడం మర్చిపోయింది. మీరు కూడా మీరు పెరుగు వేసుకోండి. మేము మా మమ్మీ మర్చిపోయింది కానీ బాగుంది. మీరు పెరుగు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. చూసేయండి ప్రాసెస్ అంతా ఎలా చేసిందో మమ్మీ.
చూసారు కదా, ఇంక మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మీకు కూడా తినాలని ఉంది కదా, అదే మీరు కూడా వెళ్ళి అనుకోండి. ఇంక చూసారు కదా, ఇంకా చపాతీలు కూడా కట్ చేశాక ఇంకా ఒక్కొక్కరికి అలా ప్లేట్లు అయితే వేసి ఇచ్చింది. ఇంక ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఉందాము. నా వీడియోస్ చూసి మీ అందరూ సబ్స్క్రైబ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇంక మా డాడీ రాగానే మాకు బయట నుంచి జున్ను అయితే తెచ్చారు. ఆ జున్ను అయితే తినేసి ఇంక డైరెక్ట్ స్లీపే. సరే అయితే ఇంక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఉందాం. అందరికీ మళ్ళీ ఉంటాను. మీరు నా వీడియోస్ చూస్తూ ఉండండి, నేను పెడుతూ ఉంటాను. సరే అయితే బాయ్.